జై శ్రీమన్నారాయణ. dhanurmasam రెండవ రోజు. ఈరోజు మనం రెండవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాము. ముందుగా గురు పరంపర శ్లోకాలు. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. வையத்துவாழ் வீர்காள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து இன்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி ఉయ్యుమారెణ్ణి ఉగంద్ ఏలోరెంబావాయ్. ఈరోజు ఈ రెండో పాసురంలో ఆండాళ్ తల్లి మనకి రెండవ నియమాన్ని చెబుతోంది. ఏంటా నియమం? మనం కొవ్వు వృద్ధి చేసేటువంటి పదార్థాలైనటువంటి నెయ్యి కానీ పాలు కానీ వీటిల్ని మితంగా తీసుకోవాలి అని అమ్మ చెప్పడం జరిగింది. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి, ఇది తెల్లవారుజామున లేచి మనం స్నానం ఆచరించాలి అనేటువంటి దాన్ని అమ్మ నిన్న మొదటి పాసురంలోనూ ఇవాళ రెండో పాసురంలోనూ నొక్కి చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇక ఇంకేమి నియమాలు అమ్మ చెప్పింది? తీకురళై సెన్రోదోం అంటే కఠినమైనటువంటి పరుషమైనటువంటి పదాలు ఈ నెల మొత్తం, ఈ వ్రతం ఆచరిస్తున్నటువంటి కాలం మొత్తం మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయోగించకూడదు. మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు అని చెప్పడం జరిగింది. ఇంకా అమ్మ చెప్పినటువంటి ఇంకొక నియమం ఏమిటంటే, ఈ నెలలో మనము శ్లోకపరంగా వెళ్ళినట్లయితే కనుక కాటుక పెట్టుకోకూడదు, పూలను ధరించకూడదు అని అనిపిస్తుంది మనకి. ఇది సాధ్యమయ్యే పనేనా? ఇది సాధ్యం కాదు. అంటే ఇక్కడ అమ్మ మనకి ఏం చెబుతున్నదంటే, ముందుగా మనము స్వామికి అలంకారం చేసి స్వామికి సమర్పించి అటు పిమ్మట మనం వీటిల్ని ధరించవచ్చు అని చెబుతోంది. అంటే కాటుక లేకుండా పూలు ధరించకుండా స్త్రీలు ఉండరు కదా, అది అసాధ్యం. కనుక ముందు స్వామికి అలంకారం చేసి స్వామికి నివేదించినటువంటి పదార్థాలని మనం స్వీకరించవచ్చు అని అమ్మ చెప్పడం జరిగింది. ఇక అమ్మ ఇంకా ఏం చెబుతున్నారంటే విశేషంగా ఇందులో మనం ఈ మాసంలో దాన ధర్మాలు చేయాలి. అంటే మనకంటే పెద్దలైనటువంటి వారిని గౌరవించి మన శక్తికి తోచిన విధంగా వారికి ఏవైనా సమర్పించుకోవాలి. మనకంటే హీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి బీదలకి మనము దాన ధర్మాలు చేయాలి అని చెప్పడం జరిగింది. ఇది ఈ విధంగా మనము ఉజ్జీవించవచ్చు అని అమ్మ చెప్పడం జరిగింది. మనం మళ్ళీ ఇంకోసారి ఈరోజు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. வையத்துவாழ் வீர்காள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து இன்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டெழுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்து ஏலோரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ.